First of all, hearty congratulations to PR Foundation, Ravi and team. Ambedkar College alumni అనగానే నేను ఇమీడియట్ గా అప్పుడే ఫైనల్ చేసుకున్నట్టు ఖచ్చితంగా వచ్చి వీరికి సహకరించాలని. కాకా గారు అంబేద్కర్ ఐడియాలజీ తీసుకొని వారు ఏదైతే వారి ఆలోచనలు ఉండేనో వారిని స్ఫూర్తిగా తీసుకొని అప్పుడు అంబేద్కర్ కాలేజ్ 50 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆల్మోస్ట్ ఒక 7 డిగ్రీలు, స్కూలు, జూనియర్ కాలేజ్, పీజీ అన్ని పెట్టి అందరి హక్కు చదువుకోవడం అనేది ప్రతి ఒక్కరి హక్కు అని చెప్పి ఆ కాలేజీల స్కూళ్ళ పిల్లలను ప్రోత్సహించి మన డిప్యూటీ సీఎం భట్టి గారు కూడా బిఆర్ అంబేద్కర్ కాలేజ్ అలుమ్నై అని చెప్పి చాలా గర్వంగా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వెనుకబడిపోయి ఏమి అవకాశాలు లేని స్థాయి నుంచి చాలా మంది ఆ కాలేజీని ఒక సహకారంగా చూసి దాన్ని ఇవాళ ఇంత మంచి ప్రోగ్రాం పెట్టిన రవి గారికి, మన శ్రీనివాస్ గారికి, టీం, ఫౌండేషన్ టీం మొత్తానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.